అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు నాలుగవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. శివాని బయటికి పరిగెత్తడం చూసిన శాంభవి కూడా శివానిని పిలుస్తూ గుడి ప్రాంగణం దాటి బయటకు వస్తుంది. అప్పటిదాకా రుద్రాక్ష వలయంలో చిక్కుకొని అందులో నుంచి బయటికి రావడానికి ప్రయత్నించాల్సిపోయిన రక్తాక్షుడు శాంభవి గుడి ప్రాంగణం దాటి ఒంటరిగా బయటికి రావడం గమనించి ఈ అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకోవాలని మళ్ళీ తన ప్రయత్నాన్ని ప్రారంభించాడు. గుడిలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్న శర్మగారు రక్తాక్షుడు అలా పట్టువదలకుండా ప్రయత్నించడం గమనించి చిన్నగా నవ్వుకుంటూ, నీది వృధా ప్రయాస రక్తాక్ష, నువ్వు ఎంత ప్రయత్నించినా ఆ మహాశివుని స్వరూపమైన రుద్రాక్ష వలయం నుంచి తప్పించుకోలేవు అనుకుంటూ మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. రుద్రాంశ వెనకే వెళ్తున్న శివాని కొంచెం దూరం వెళ్ళగానే అక్కడ ఒక చెట్టుకు పూసిన పువ్వులను చూసి ఆగిపోతుంది. అవి తనని ఆకర్షించడంతో రుద్రాంశ విషయం మర్చిపోయి ఆ పువ్వుల కోసం అటువైపుకు వెళ్ళిపోతుంది. శివాని వెనకే వచ్చిన శాంభవి తను అటువైపు వెళ్ళడం గమనించి శివాని వెనకే ఆ చెట్టు దగ్గరికి చేరుకుంటుంది. తను కూడా చెట్టు మీద ఉన్న పువ్వుల వంకే ఆశగా చూస్తూ ఉన్న శివానిని చూసి నవ్వి శివాని ముందు కూర్చొని, ఏమ్మా నీకు ఆ పువ్వులు కావాలా, నచ్చాయా అని అడుగుతుంది. మెరిసే కళ్ళతోటి శాంభవిని చూస్తూ, అవునమ్మా నాకు ఆ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయి, నాకు అవి కోసివవా ప్లీజ్ ప్లీజ్ అంటూ ముద్దుగా అడుగుతుంది శివాని. తన ఎగ్జైట్మెంట్ని చూసి నవ్వుతూ, సరే ఉండు కోసిస్తానంటూ తన చీర కొంగుని నడుములో దోపుకొని చెట్టు కొమ్మలు వంచి పువ్వులు కోస్తూ ఉంటుంది. కానీ ఆ చెట్టు బాగా ఎత్తుగా ఉండటం వల్ల కిందకి ఉన్న పువ్వులన్నీ అయిపోయాక పైన ఉన్న కొమ్మలు అందక ఎగురుతూ వాటిని అందుకొని తన నడుమును దోపిన కొంగులోకి అవి వేస్తూ ఉంటుంది. కాల్ మాట్లాడటానికి వెళ్ళిన రుద్రాంశ్ కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి బాబాయ్ అంటాడు. హలో రుద్ర, రాత్రి మనం అరెస్ట్ చేసిన రౌడీలని వదిలిపెట్టమని విఐపీస్ నుంచి ప్రెషర్ ఎక్కువైపోయింది, ఇక మనం వీళ్ళని ఇక్కడ ఎక్కువసేపు ఉంచడం మంచిది కాదు అంటారు హెడ్ కానిస్టేబుల్ మూర్తిగారు. మూర్తిగారు చెప్పింది విని కాసేపు ఆలోచించి, ఓకే బాబాయ్, ఈసారి కాల్ వస్తే బెయిల్ పంపించమని వాళ్ళకి చెప్పు, వాళ్ళ లాయర్ రాగానే అందరి చేత సైన్స్ చేయించి రిలీజ్ చేసేయి, మిగతాది నేను చూసుకుంటాను అని అంటాడు రుద్రాంశ్. రుద్రాంశ్ గురించి బాగా తెలిసిన మూర్తిగారు, సరే రుద్ర కానీ జాగ్రత్త అని అంటారు చిన్నగా నవ్వుతూ. సరే బాబాయ్, వాళ్ళని రిలీజ్ చేశాక నాకోసారి కాల్ చేయి అని కాల్ కట్ చేసి ఇంకెవరికో కాల్ చేస్తాడు రుద్రాంశ్. వాళ్ళు లిఫ్ట్ చేయగానే కాసేపు ఏదో మాట్లాడి, చెప్పింది గుర్తుందిగా, నేను వచ్చేసరికి మీ పని పూర్తయిపోవాలి, ఎవరికి డౌట్ రావడానికి వీల్లేదు, జాగ్రత్త, నేను నైట్ కల్లా అక్కడికి వచ్చేస్తాను, ఈలోపు ఏ ప్రాబ్లం రాకుండా మేనేజ్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. కాల్స్ మాట్లాడిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళగానే అమ్మా అది, అమ్మా ఇది అని అంటూ శాంభవికి పూలను చూపిస్తూ ఉన్న శివాని గొంతు విని, ఇదేంటి శివాని చిన్ని వాయిస్లా ఉంది, తను గుడిలో కదా ఉంది, మరి ఇక్కడి నుంచి వినిపిస్తోంది ఏంటి అనుకుంటూ కంగారుగా శివాని మాటలు వినపడుతున్న వైపుకు పరిగెడతాడు. తను అక్కడికి వెళ్ళేసరికి శాంభవి జంప్ చేస్తూ పూలు కోస్తూ ఉంటే పక్కన నుంచొని శాంభవికి డైరెక్షన్స్ చెప్తూ ఉంటుంది శివాని. ఆ దృశ్యాన్ని చూసి అప్రయత్నంగానే తన పెదవులు విచ్చుకుంటాయి. ఆ పూలను చూసి సంబరపడిపోతున్న శివాని కళలోని ఆనందాన్ని చూసి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడే ఒక చెట్టుగా అనుకొని నుంచొని వాళ్ళని చూస్తూ ఉంటాడు. పూల కోసం జంప్ చేస్తున్న శాంభవి ఒక్కసారిగా బ్యాలెన్స్ తప్పి కింద చతికిల పడిపోతుంది.
పడగానే కాలు రెండు కూడా చాపుకొని బిక్కమొహం వేసుకొని అలాగే కూర్చున్న శాంభవిని చూసి అయ్యో అమ్మ అని అంటూ శివాని తన దగ్గరికి వెళ్తుంది. అక్కడే నుంచొని వాళ్ళనే చూస్తూ ఉన్న రుద్రాంశ్ మాత్రం శాంభవి పడ్డ తీరుకి ఆ ఎక్స్ప్రెషన్ చూసి పెద్దగా నవ్వేస్తాడు. రుద్రాంశ్ నవ్వు విని ఇద్దరు తల తిప్పి అటువైపు చూస్తారు. పూజ అయిపోయాక డ్రెస్ చేంజ్ చేసుకున్నాడేమో వైట్ షర్ట్ బ్లూ జీన్స్లో అందంగా నవ్వుతూ ఉన్న రుద్రాంశ్ని చూసి తనున్న పొజిషన్ని మర్చిపోయి అలానే చూస్తూ ఉండిపోతుంది శాంభవి. రుద్రాంశ్ అలా నవ్వడం చూసి కోపంగా తన దగ్గరికి వెళ్ళి డాడీ నవ్వడం ఆపండి అని అరుస్తుంది శివాని. శివాని అరుపుకి మెల్లిగా తన నవ్వును కంట్రోల్ చేసుకుంటూ శివానిని ఎత్తుకొని శాంభవి దగ్గరికి వెళ్తాడు. శాంభవి కూడా తన చూపు మరల్చుకొని కంగారుగా లేచి నిల్చుంటుంది. రుద్రాంశ్ తన దగ్గరికి వెళ్ళగానే అమ్మా నీకు దెబ్బ తగిలిందా అని అడుగుతుంది శివాని. లేదురా I'm fine, ఈ పువ్వులు చాలా, ఇంకా వెళ్దామా అని అంటుంది శాంభవి. శివాని సరే అన్నట్టుగా తలూపగానే ముగ్గురు కలిసి గుడిలోకి వెళ్తారు. రుద్రాంశ్ శివానిని ఎత్తుకుంటే శాంభవి రుద్రాంశ్ పక్కనే నడుస్తూ లోపలికి వస్తుంది. అలా కలిసి వస్తున్న ముగ్గురిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు బామ్మగారు, శ్యామల గారు. అప్పటికే నాలుగు అవుతూ ఉండడంతో ఇంకా ఇంటికి వెళ్ళడానికి సన్నద్ధమై గుడిలోకి వెళ్ళి మరొకసారి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకొని శర్మగారి దగ్గరికి వెళ్తారు. తాము వెళ్తున్న సంగతి ఆయనకు చెప్పి ఆయన దగ్గర సెలవు తీసుకోవడానికని వీళ్ళు రావడం గమనించిన శర్మగారు లేచి నిలబడతారు. శర్మగారిని చూసి నమస్కరిస్తూ ఇక మేము వెళ్ళొస్తాం శర్మగారని చెప్తారు బామ్మగారు. సరే అమ్మా అంటారు ఆయన కూడా ప్రతి నమస్కారం చేస్తూ. శ్యామల గారు ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక రుద్రాంశ్ శాంభవిల వైపు చూస్తారు. మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి అన్నట్టుగా ఆవిడ చూపులను అర్థం చేసుకున్న ఇద్దరూ కలిసి శర్మగారి పాదాలకు నమస్కరిస్తారు. ఆయన ఇద్దరిని చూసి నవ్వుతూ విజయోస్తు అని దీవిస్తారు. ఇద్దరూ లేచి నించొని ఆయన వైపు అయోమయంగా చూస్తూ ఉంటే మీ అనుమానాలు నివృత్తి చేసే రోజు త్వరలోనే వస్తుంది, ఇంకా ఆలోచన చాలించి మీ కర్తవ్యంపై దృష్టి నిలపండి అంటూ శాంభవిని చూసి చిన్నగా నవ్వి, నీ బంధాన్ని నీకు దూరం చేయడానికి కొన్ని దుష్టగ్రహాలు నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. వాటిని మీ నడుము చేరనివ్వకుండా చాకచక్యంతో వారికి బుద్ధి చెప్పి నీ బంధానికి నువ్వు దగ్గర కావాలి. నీ బుద్ధి బలం, నీ మనోధైర్యమే నీకు శ్రీరామరక్ష అని శాంభవి తలపై చెయ్యి పెట్టి విజయోస్తు దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదిస్తాడాయన. ఆయన మాటల్లోని అంతరార్థాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్న శాంభవిని చూసి నవ్వుతూ, సమయం వచ్చినప్పుడు అన్నీ కూడా నీకే అర్థమవుతాయి తల్లి, కానీ ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు మనసుని ప్రశాంతంగా ఉంచుకో, వెళ్ళిరా తల్లి అని అంటారు శర్మగారు. అని చిన్నగా తలూపి శ్యామల గారి వెంట బయటకు నడుస్తుంది శాంభవి. రుద్రాంశ్ బామ్మగారిని ఎత్తుకొని నడుస్తుంటే వెనకాల శ్యామల గారు, రంగమ్మ శివానిని ఎత్తుకొని శాంభవి అందరూ కార్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. తన ముందు నుంచే వెళ్తున్న శాంభవిని చూసి ఏమీ చేయలేక ఆ వలయం నుంచి బయటికి రాలేక ఎర్రటి కళ్ళతో శాంభవిని చూస్తూ ఉంటాడు రక్తాక్షుడు. అందరూ కార్ దగ్గరికి చేరుకోగానే కార్ లాక్ తీసి డోర్ ఓపెన్ చేసి బామ్మగారిని వెనక సీట్లో కూర్చోబెడతాడు రుద్రాంశ్. మీరు కూర్చోండి, నేను వీల్ చైర్ తీసుకొని ఇప్పుడే వస్తాను అని శ్యామల గారికి చెప్పి వెనక్కి తిరిగి గుడి దగ్గరికి వెళ్తాడు. అక్కడ వీల్ చైర్ తీసుకొని వస్తూ ఉండగా శర్మగారు ఎదురై తన చేతిలోని రక్షణ రుద్రాంశ్కి ఇస్తూ, బాబు ఇది మృత్యుంజయ యాగంలో ఇరవై ఒక్క రోజులు స్వామి సన్నిధిలో ఉంచి పూజ చేసిన మహాదేవుని రక్ష, నువ్వే నీ భార్యకి రక్షకుడివి. కానీ ప్రతిరోజు మనకి అనుకూలంగా ఉండదు కదా, అందుకోసమే ఎప్పుడైనా పరిస్థితిని చెయ్యి దాటిపోయింది అని అనుకున్నప్పుడు ఈ రక్షని నీ భార్య చేతికి కట్టు. ఆ పరమేశ్వరుడే తనని ఆ ఆపదల నుండి గండాల నుండి గట్టెక్కిస్తాడు అని అంటారు శర్మగారు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా తలూపి ఆయన చేతిలోని ఆ రక్షణ తీసుకొని వారు చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ అక్కడి నుంచి కార్ దగ్గరికి చేరుకుంటాడు రుద్రాంశ్. ఏంటి నాన్న ఇంతసేపు అన్న బామ్మగారి మాటలకు తేరుకొని, ఏం లేదు నాన్నమ్మ అంటూ తన చేతిలోని రక్షణ పాకెట్లో వేసుకొని వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. తన పక్కనే కూర్చున్న శాంభవిని ఒకసారి చూసి ఆయన ఎందుకలా చెప్పారనుకుంటూ కార్ స్టార్ట్ చేసి అడవి నుండి హైవే వైపు పరుగులు పెట్టిస్తాడు. శాంభవి రుద్రాంశులు ఆ అడవికి దూరం అవుతున్న దగ్గర నుండి రక్తాక్షిని బంధించిన రుద్రాక్ష వలయంలోని శక్తి సన్నగిలుతూ ఉంటుంది. అలా వాళ్ళు అడవి దాటి బయటకు వెళ్ళిపోగానే శాంతం మాయమైపోతుంది. అది గమనించిన రక్తాక్షుడు శరవేగంతో అడవి మొదటి వరకు వెళ్తాడు. కానీ అప్పటికే వాళ్ళు అడవి దాటి ఉండటంతో తనకి అడవి దాటి బయటికి వెళ్ళడానికి అనుమతి లేక అక్కడే ఆగిపోయి శాంభవిని పట్టుకోలేకపోయానని కోపంతో నిప్పులు చెరుగుతూ అక్కడ ఉన్న ఒక చెట్టుని భస్మం చేస్తాడు. కాసేపటికి తిరిగి అక్కడి నుంచి భైరవుడు ఉండే గుహ దగ్గరికి వెళ్తాడు. రక్తాక్షుడు రాకని గమనించిన భైరవుడు కళ్ళు తెరిచి తననే చూస్తూ, వచ్చావా రక్తాక్ష, ఏది ఆ పడతి, ఎక్కడుంది అని ఆతృతగా అడుగుతాడు. అతన్ని తల వంచుకొని, నన్ను క్షమించు భైరవ, నీవు చెప్పిన పనిని నేను పూర్తి చేయలేకపోయాను అంటాడు రక్తాక్షుడు. రక్తాక్షుడు చెప్పిందంతా విని భృకుటిని ముడివేస్తూ, ఏంటి నువ్వు చెప్పేది అని అడుగుతాడు భైరవుడు. తను శాంభవి కోసం వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిందంతా చెప్తాడు. రక్తాక్షుడు చెప్పింది విని, తను మహాశక్తి అంశ, అంత త్వరగా మనం ఆమెను బంధించడం సాధ్యం కాదు. నీ ప్రయత్నం నువ్వు చేసావు కదా, ఆ అవకాశం పోతే ఏ ఇంకో అవకాశం వస్తుందిలే, రాకపోతే నేనే రప్పిస్తాను, అప్పుడు నువ్వు మళ్ళీ నాకు సాయం చేయాల్సి ఉంటుంది అంటాడు భైరవుడు. తప్పకుండా భైరవ, నువ్వు పిలవాలే కానీ నీకు సాయం చేయడానికి రక్తాక్షుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడంటూ మాయలా మారిపోయి కాళికాదేవి విగ్రహం ముందున్న హోమగుండంలోకి వెళ్ళిపోతాడు రక్తాక్షుడు. భైరవుడు కూడా మళ్ళీ శాంభవిని అడవికి రప్పించడానికి ఏం చేయాలని ఆలోచిస్తూ విగ్రహం ముందు కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. రెండు గంటల ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకుంటారు రుద్రాంశ్ వాళ్ళందరూ. కార్ పార్క్ చేసి బామ్మగారిని ఎత్తుకొని ఆవిడ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు రుద్రాంశ్. ఆవిడని బెడ్ పైన పడుకోబెట్టి, కాసేపు రెస్ట్ తీసుకున్నానమ్మా, పొద్దుంటుంచి నువ్వు కూర్చొని ఉన్నావు కదా అని అంటాడు. ఆవిడ మనవణ్ణి చూసి మురిసిపోతూ ఉంటుంది. నేను రెస్ట్ తీసుకోక చేసే పనేముంది నాన్న అని అంటారు ఆవిడ. నువ్వు కూడా బాగా అలసిపోయావు కదా, వెళ్ళి కాసేపు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో సరేనా అని అంటారు బామ్మగారు. రుద్రాంశ్ చెంపపై చెయ్యి వేసి ప్రేమగా చూస్తూ ఆవిడ చేతిని తన చేతిలోకి తీసుకొని, సరే నానమ్మ నువ్వు పడుకో, నేను వెళ్తానని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రుద్రాంశ్. లోపలికి వచ్చిన శ్యామల గారు శివానిని తనతో రమ్మంటారు డ్రెస్ చేంజ్ చేయడానికి. ఆవిడ మాటలు విన్న శాంభవి, పర్లేదత్తయ్య, పాప సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, బాగా అలసిపోయారంటుంది. లేదు నీకెందుకు ఇబ్బంది అంటారు ఆవిడ మొహమాటంగా. ఆవిడ మాటలకు నవ్వుతూ తన చెయ్యి పట్టుకొని, పొద్దున నాకు చెప్పారు కదా ఏం మొహమాట పడద్దు, ఇక్కడ అందరూ నీ వాళ్ళే అని, కానీ ఇప్పుడు మీరే నా దగ్గర మొహమాట పడుతున్నారు, మీకో న్యాయం నాకో న్యాయమా అంటుంది గడుసుగా. శాంభవి మాటలకు నవ్వుతూ, గడుసుదానివే, నా మాటలు నాకే అప్పగిస్తున్నావని అంటూ సర్లే నీ ఇష్టం అని ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతారు ఫ్రెష్ అవ్వడానికి. శివానిని తీసుకొని శాంభవి కూడా తన రూమ్లోకి వెళ్ళి శివానీకి ఫ్రెష్ చేయించి డ్రెస్ చేంజ్ చేస్తుంది. తర్వాత శివానీని అక్కడే ఆడుకోమని చెప్పి తను కూడా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. శాంభవి వాష్రూమ్కి వెళ్ళగానే శివాని రుద్రాంశ్ కోసం తన రూమ్కి వెళ్తుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వచ్చిన రుద్రాంశ్ అక్కడే బెడ్ పైన మూతి ముడుచుకొని కూర్చొని ఉన్న గడ్డం కింద చేతులు పెట్టుకొని తిరిగి అలిగి ఉన్న శివాని దగ్గరకు వచ్చి తనని చూసి నవ్వుతూ, ఏంటి నా చిన్ని బంగారం ఇలా కూర్చుంది అని అంటాడు శివానిని ఒళ్ళోకి తీసుకొని బెడ్పై కూర్చుంటూ. నీ చిన్ని బంగారం అలిగిందంటుంది శివాని ముద్దు ముద్దుగా. తన ముద్దు ముద్దు మాటలు విని మురుసుకుంటూ, అయ్యో అవునా, ఎందుకు అలిగింది అంటాడు నవ్వుతూ. నా డాడీ నాకు ఈరోజు ఐస్ క్రీమ్ కొనిస్తానని చెప్పి కొనియలేదు అందుకే అంటుంది క్యూట్గా మూతంతా ముందుకు తెచ్చి మాట్లాడుతూ. శివాని క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, ఓ డాడీ పూజ హడావుడిలో పడి మర్చిపోయాడు, సారీ తల్లి అంటాడు తన రెండు చేతులతో చెవులు పట్టుకొని. అయినా కూడా అలానే ఉన్న శివాని చూసి నవ్వుకుంటూ, ఓ నన్ను ఇంకా ఎక్స్క్యూజ్ చేయలేదా నా చిన్ని తల్లి, ఇప్పుడు ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి, పోనీ ఇప్పుడు ఐస్ క్రీమ్ తెచ్చుకోవడానికి వెళ్దామంటే ఎక్స్క్యూజ్ చేస్తుందా అని అంటాడు తన మొహంలోకి చూస్తూ. రుద్రాంశ్ మాట విని ఎగ్జైట్ అవుతూ నిజంగా అని అంటుంది మెరిసే కళ్ళతో తననే చూస్తూ. ఆ నిజంగా నిజం, పద వెళ్దాం అని తనని ఎత్తుకొని కిందకు తీసుకొస్తాడు రుద్రాంశ్. అప్పటికే హాల్లో కూర్చున్న శ్యామల గారిని చూసి, అమ్మా నేను చిన్నీతో కలిసి అలా బయటికి వెళ్ళొస్తాను, ఇప్పుడే వచ్చేస్తాము అని అంటాడు. అప్పుడే శివానికి శాంభవి గుర్తొచ్చి, డాడీ అమ్మని కూడా తీసుకెళ్దాం అంటుంది. కానీ రుద్రాంశ్ ఏమీ మాట్లాడకపోయేసరికి తన చేతిలో నుంచి జరిగిపోయి గబగబా శాంభవి కోసం తన రూమ్ వైపు పరిగెడుతుంది. అప్పుడే ఫ్రెష్ అయి చీర కట్టుకొని బొట్టు పెట్టుకుంటున్న శాంభవి దగ్గరికి వెళ్ళి, అమ్మ పదా వెళ్దాం అంటుంది శివాని శాంభవి చేయి పట్టుకొని లాగుతూ. తన చేతిలోని కుంకుమను టేబుల్ మీద పెట్టి, అయ్యో చిన్ని ఎక్కడికి అంటుంది శివాని వెంటే బయటకు నడుస్తూ. డాడీ ఇదిగో అమ్మని కూడా తీసుకొచ్చేసాను, ఇంక పదా వెళ్దాం అంటుంది శివాని. గడుగ్గా ఇవే అనుకుంటే ఆగవు అని అంటూ శివాని చెవు వెళ్ళేస్తూ, జాగ్రత్త నాన్న త్వరగా వచ్చేయండి అంటూ శివాని వైపు తిరిగి, ఇదిగో టపాకాయ్ తినమన్నానని ఏ ఎక్కువ తినేకు, మళ్ళీ జలుబు చేస్తే ఫీవర్ వస్తుంది, అప్పుడు దుప్పట్లో దూరి కుక్కపిల్లలా కుయ్ కుయ్యమంటూ ఉంటావు సరేనా అంటారు శ్యామల గారు. ఓకే నాను అంటూ తన చేతి వేలు చూపిస్తూ, ఇదిగో నా చేతిలో ఎన్ని ఫింగర్స్ ఉన్నాయో అన్నే తింటాను, ఒక్కటి కూడా ఎక్కువ తినను ఓకేనా అని అంటుంది. శివాని మాటలు సరిగ్గా అర్థం కాకపోవడంతో సరే అనేస్తారు ఆవిడ. ఆవిడ అలా అనేసరికి కిలకిలా నవ్వుతుంది శివాని. ఇప్పుడు నువ్వు ఎందుకు నవ్వుతున్నావే అంతగా అని అంటూ ఆ తర్వాత తనేమందో అర్థమయ్యి, రాకాసి పిల్ల ఆగవే నువ్వు అని అంటారు పాప వెంటపడుతూ. హాహా సారీ నాను అంటూ బయటికి పరిగెడుతుంది శివాని. రుద్ర శాంభవి శివాని అల్లరి చూసి నవ్వుకుంటుంటే శ్యామల గారు కూడా నవ్వుతూ, సరే ఇంక వెళ్ళి త్వరగా వచ్చేయండి, డిన్నర్ చేయాలి కదా అంటారు శ్యామల గారు. సరే మా అంటూ రుద్రాంశ్ బయటికి వెళ్ళగానే తన వెనుకే శాంభవి కూడా వెళ్తుంది. అప్పటికే కార్ దగ్గర నుంచిన శివాని రుద్రాంశ్ వచ్చి కార్ తీయగానే గబగబా ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి అమ్మ త్వరగా రా అంటుంది శాంభవిని పిలుస్తూ. శివాని అలా ఫ్రంట్ డోర్ తీయగానే అమ్మో ఇప్పుడు నేను మళ్ళీ ఆయన పక్కనే కూర్చోవాలా అనుకుంటూ నో నో నా వల్ల కాదు, పొద్దున్నంటే తప్పక కూర్చున్నాను ఇప్పుడు ఎందుకు అనుకుంటూ శివాని దగ్గరికి వచ్చి నువ్వు కూర్చో నాన్న, నేను వెనకాల కూర్చుంటానంటుంది. శాంభవి అలా అనగానే ఒకసారి తల తిప్పి తన వైపు చూసి మళ్ళీ మామూలుగా కూర్చుండిపోతాడు రుద్రాంశ్. రుద్రాంశ్ తనని చూడటం గమనించిన శాంభవి అమ్మో ఈయనేంటి అలా చూస్తున్నారు అనుకుంటూ కార్ బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తుంది కూర్చోడానికి. కానీ శివాని వెంటనే ఆ డోర్ క్లోజ్ చేసి అమ్మా వద్దు, నేను నీ ఒడిలోనే కూర్చుంటాను రా నువ్వు అని అంటుంది మారం చేస్తున్నట్లుగా. తను అలా చేసేసరికి ఇంకా తప్పక సరే పద అని అంటూ ఫ్రంట్ సీట్లో కూర్చొని శివానిని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని డోర్ క్లోజ్ చేస్తుంది శాంభవి. రుద్రాంశ్ ఒకసారి తన వైపు చూసి కార్ స్టార్ట్ చేస్తాడు. ఒక పది నిమిషాల తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్ ముందు ఆగుతుంది కార్. ముగ్గురు కార్ దిగి లోపలికి వెళ్తారు. రుద్రాంశ్ వెళ్ళి ఐస్ క్రీమ్ ఇచ్చేసరికి వీళ్ళిద్దరూ వెళ్ళి ఒక టేబుల్ దగ్గర సెటిల్ అవుతారు. నైట్ వేర్లో చేతిలో మూడు ఐస్ క్రీమ్స్తో వస్తున్న రుద్రాంశ్ను చూసి పొద్దున యూనిఫామ్లో గుడిలో ఏమో పంచకట్టుతూ పూజ అయిపోయాక ఫార్మల్ డ్రెస్లో ఉన్న రుద్రాంశ్ రూపాలను గుర్తు చేసుకుంటూ ఒక్కసారి తల విదిల్చి బాబోయ్ ఈ మనిషి ఏంటి ఒక్క రోజులో ఇన్ని వేరియేషన్స్ చూపించాడు, ఇంకా నా లైఫ్ మొత్తంలో ఎన్ని చూడాలో అనుకుంటూ లైఫ్ అంతా తనతోనే అన్న ఊహ రాగానే మనసంతా తెలియని సంతోషంతో నిండిపోయింది. ఆ హ్యాపీనెస్లోనే చిన్నగా నవ్వుకుంటూ వస్తున్న రుద్రాంశ్ని చూస్తూ ఉంది. రుద్రాంశ్ టేబుల్ దగ్గరకు వచ్చి ఐస్ క్రీమ్స్ని వాళ్ళ ముందు పెట్టి అక్కడ చైర్లో సెటిల్ అవుతాడు. అమ్మా ఇదిగో తిను అంటూ శాంభవి ముందు ఒక కప్ పెట్టి తాను ఒకటి తీసుకొని తింటూ ఉంటుంది. శివాని పిలుపుకి తేరుకున్న శాంభవి తన చూపు మరల్చి అమ్మో నేనేంటి ఆయన అలా చూస్తున్నాను అనుకుంటూ కామ్గా ఐస్ క్రీమ్ తీసుకొని తల వంచుకొని తింటూ ఉంటుంది. కానీ రుద్రాంశ్ మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా శివాని హ్యాపీనెస్ని చూసి నవ్వుతూ తను కూడా ఒక కప్ తీసుకొని తింటూ ఉంటాడు. అప్పుడే తనకు ఒక కాల్ వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని చూసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అంటాడు సీరియస్గా. తలంచుకొని తింటున్న శాంభవి రుద్రాంశ్ వాయిస్లోని బేస్కి ఉలిక్కిపడి నోట్లో పెట్టుకోవాల్సిన ఐస్ క్రీమ్ని ముక్కుకంతా అంటించేసుకుంటుంది. అప్పటిదాకా నవ్వుతున్న రుద్రాంశ్ ఒక్కసారిగా అలా సీరియస్గా కనపడేసరికి తనకి అంటిన ఐస్ క్రీమ్ తుడుచుకోవడం మానేసి బెరుగ్గా అతన్నే చూస్తూ ఉంటుంది. కానీ రుద్రాంశ్ మాత్రం ఇదేమీ గమనించకుండా కాల్ మాట్లాడడంలో బిజీగా ఉంటాడు. తన కప్ని ఫినిష్ చేసిన శివాని తల తిప్పి శాంభవి వంక చూసి కిలకిలా నవ్వుతూ ఉంటుంది. శివాని నవ్వుకి తేరుకున్న శాంభవి టిష్యూ తీసుకొని గబగబా ముక్కు తుడుచుకొని ఉష్ అని అంటుంది, వీళ్ళ మాటలకి డిస్టర్బ్ అయి తిడతాడేమోనని. ఈలోపు కాల్ మాట్లాడి ఓకే మీరు అక్కడే ఉండండి, నేను హాఫ్ అన్ అవర్లో వస్తానంటాడు రుద్రాంశ్. ఫోన్ కట్ చేసి పాకెట్లో పెట్టుకొని చిన్ని వెళ్దామా అంటాడు. శివాని సరే అన్నట్లు తలూపగానే లేచి బయటకు వెళ్ళి కార్ తీస్తాడు. వీళ్ళు ఎక్కగానే కార్ స్టార్ట్ చేసి ఇందాక పది నిమిషాలు పట్టిన జర్నీని ఐదు నిమిషాలకే కుదించి శరవేగంతో కార్ని తీసుకొచ్చి ఇంటి ముందు ఆపుతాడు రుద్రాంశ్. అప్పటిదాకా ఊపిరి బిగబట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చున్న శాంభవి కారు ఆగిన శబ్దానికి కళ్ళు తెరిచి నేను చుట్టూ చూసి అమ్మా ఇంకా భూమి మీదే ఉన్నానా నేను అనుకుంటూ మెల్లిగా డోర్ తీసుకొని శివానితో పాటు కిందకి దిగుతుంది. వీళ్ళు దిగగానే చిన్ని నాకు చిన్న వర్క్ ఉంది, బయటికి వెళ్తున్నాను, నువ్వు త్వరగా భోజనం చేసి పడుకో, జాగ్రత్త, గుడ్ నైట్ అని చెప్పి శాంభవి వైపు ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేసుకొని డ్రైవ్ అని దూసుకెళ్ళిపోతాడు. కారు వెళ్ళిన స్పీడ్ని చూసి అమ్మో అంటూ తల విదిల్చుకొని పైకి చూసి శివయ్య ఏంటిది, ఆయన నడిపేది కారు అనుకుంటున్నారా లేక రాకెట్ అనుకుంటున్నారా, దాన్ని గాల్లో కాకుండా కాస్త నేల మీద నడపమని నువ్వైనా చెప్పయ్యా అనుకుంటూ శివానిని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది శాంభవి.
వీళ్ళు ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో కూర్చొని వీళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్న శ్యామల గారు శాంభవి శివాని ఇద్దరు రావడం చూసి శాంభవి దగ్గరికి వచ్చి వాడేడమ్మా అని అంటారు గుమ్మంలోకి చూస్తూ. ఏదో వర్క్ ఉందని ఆయన మమ్మల్ని దింపి హడావిడిగా వెళ్ళిపోయారు అత్తయ్య అని అంటుంది రుద్రాంశ్ డ్రైవింగ్ స్పీడ్ని గుర్తు చేసుకుంటూ. శాంభవి మాటలు విని ఓహ్ అవునా అని, వాడంతేనమ్మా వర్క్ ఉంటే తిండి నిద్ర ఇంకేం గుర్తుంటావు అంటూ నిట్టూర్చి సరే పదండి మీరు భోజనం చేదురుగాని అంటారు శ్యామల గారు కిచెన్లోకి వెళ్తూ. ఆవిడ మాటలకు చిన్నగా తలూపి సరే అత్తయ్య అని శివానిని సోఫాలో కూర్చోపెట్టి కిచెన్లోకి డిన్నర్ ఏర్పాట్లో హెల్ప్ చేయడానికి వెళ్తుంది. కిచెన్లోకి వచ్చి డిషెస్ సర్దుతున్న శాంభవిని చూసి నువ్వెందుకు తల్లి, నేను చేస్తాను నువ్వు కూర్చో అంటారు నవ్వుతూ. లేదత్తయ్య నాకు ఊరికే కూర్చుంటే ఏం తోచదు, అయినా నేనేం చేస్తున్నానని వండి పెట్టానా సర్దటమే కదా అంటుంది. నువ్వెక్కడ ఖాళీగా కూర్చున్నావు, వచ్చిన దగ్గర నుంచి చేస్తూనే ఉన్నావు, పొద్దున గుడికి కావాల్సిన ప్రసాదాలు వంట అంతా నువ్వే చేసావు కదా అంటూ నువ్వు కనుక ఇలా నన్ను ఏమీ చేయనివ్వకపోతే బాగా బద్దకస్తురాలను అయిపోతానంటారు ఆవిడ నవ్వుతూ. శ్యామల గారి మాటలకి శాంభవి కూడా నవ్వేస్తుంది. వీళ్ళ మాటల్లో ఉండగానే రంగమ్మ సాయంతో హాల్లోకి వచ్చిన బామ్మగారు కిచెన్లో నుంచి వీళ్ళ మాటలు నవ్వులు విని చిన్నగా నవ్వుకొని, స్వామి విశ్వేశ్వర, నా మనవడు కూడా తన పంతాన్ని వదిలి శాంభవితో కలిసి జీవితాన్ని ప్రారంభించి నా కుటుంబం ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండేటట్టుగా చూడు తండ్రి, ఎటువంటి చెడు దృష్టి నా పిల్లలపై పడకుండా నువ్వే చూడు తండ్రి అని ఆ భోలాశంకరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే మోకాలపైకి ఉన్న black colour sleeveless one piece mini ఫ్రాక్తో ఎక్కడా ఇంచు గ్యాప్ కూడా వదలకుండా మొహం అంతా అరచేతి మందాన మేకప్ వేసి పెదాలకి ఎర్రటి లిప్స్టిక్స్ పూసి కొత్తిమీర కట్టంతో ఉన్న జుట్టుని గాలికి వదిలేసి చేతిలో చిన్న హ్యాండ్ బ్యాగ్, కాళ్ళకి స్టూలంత పొడవు హీల్స్ వేసి టిక్కు టిక్కుమని క్యాట్ వాక్ చేస్తూ లోపలికి వస్తుంది ఒక అమ్మాయి. ఇంట్లోకి వచ్చి ఎవరిని పట్టించుకోకుండా నేరుగా తన రూమ్ వైపే క్యాట్ వాక్ సాగిస్తున్న అమ్మాయిని చూసి నందిని ఎక్కడి నుంచి వస్తున్నావు అంటారు బామ్మగారు. ఆవిడ మాటలకు వెనక్కి వచ్చి తన వైపు చూస్తూ పార్టీకి వెళ్ళొస్తున్నాను అంటుంది రెక్లెస్గా. తన డ్రెస్ని తన వేషాన్ని చిరాగ్గా చూస్తూ, ఏంటి ఈ డ్రెస్ ఏంటి, తొమ్మిది పది గంటల దాకా నీ పార్టీలేంటి, నువ్వు ఆడపిల్లవు అనుకుంటున్నావా లేక ఇంకేమైనా అనుకుంటున్నావా, రోజు రోజుకి ఎందుకు ఇలా తయారవుతున్నావు అంటారు ఆవిడ విసుగ్గా. అది ఇప్పుడు ట్రెండ్ అమ్మా, అయినా నడుము విరిగిపోయి వీల్ చైర్లో తిరిగే నీకేం తెలుస్తుంది ట్రెండ్ గురించి అంటూ ఆవిడ వైపు పొగరుగా చూస్తూ కిందకి వస్తుంది ఇందుమతి. వస్తున్న ఇందుమతిని చూసి విరక్తిగా నవ్వుతూ, తప్పని చెప్పాల్సిన నువ్వే దాన్ని ఇలా వెనకేసుకొస్తుంటే అది ఇలా కాక ఇంకెలా ఉంటుంది, ఇంత వయసు వచ్చిన నువ్వే ఇలా పెద్దతనం చిన్నతనం లేకుండా మాట్లాడుతుంటే ఇంకా అది నిన్ను చూసి ఇవి కాక ఇంకేం నేర్చుకుంటుంది, అయినా నా పిచ్చి కానీ విత్తు ఒకటైతే కాయ ఇంకోటి ఎలా అవుతుంది, కూతురువైన నిన్నే సరైన దారిలో పెట్టలేకపోయాను, ఇంకా నీ కూతురికి మంచి చెడు నేర్పాలనుకోవడం నాదే తప్పు అంటారు బామ్మగారు. అప్పుడే డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది బామ్మగారిని పిలవడానికి పిలవడానికి హాల్లోకి వస్తుంది శాంభవి. బామ్మగారి మాటలకు మండిపోతున్న ఇందుమతి, నీకు మేమంటే ఎప్పుడు చిన్న చూపే కదా, మేము ఇక్కడ ఉండటం నీకు అసలు ఇష్టమే లేదు, అందుకే నేను నా కూతురు ఏం చేసినా ఏం మాట్లాడినా నీకు తప్పుగానే కనిపిస్తుంది అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన శాంభవిని చూసి, అయినా నీకు ఇంట్లో వాళ్ళు ఎప్పుడు నచ్చారు కనుక ముక్కు మొహం తెలియని అనామకులు అనాథలు అయితే బాగా నచ్చుతారు, వాళ్ళు వంద రూపాయల విలువ చేయని ముతక చీరను కట్టుకొని ఇంట్లో తిరుగుతుంటే నీకు నచ్చుతుంది అంతే, కానీ వేలు పోసి కొనుక్కొని ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకొని మోడ్రన్గా ఉంటే నీకు రుచించదు కదా అని నిష్ఠూరంగా మాట్లాడుతూ పదవే అంటూ నందిని చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది ఇందుమతి. ఆవిడ తన గురించే మాట్లాడుతున్నారని అర్థమైన శాంభవి మనసుతో బాధ కలుక్కుమనగా మౌనంగా అలానే నుంచుండిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోగానే శాంభవి వైపు తిరిగి ఆ తన మొహం వాడిపోవడం గమనించి ఆవిడ మాటలకు ఎంత బాధపడుతోందో అనుకుంటూ అమ్మా శాంభవి అని పిలుస్తారు బామ్మగారు. బామ్మగారి పిలుపుకి తేరుకొని తను బాధపడుతోందని తెలిస్తే ఆవిడ కూడా బాధపడతారని తెలిసి తడి చేరిన తన కళ్ళను తుడుచుకొని ఆవిడ వైపు తిరిగి ఏంటి బామ్మగారు అంటుంది శాంభవి రాని నవ్వుని పెదాల మీద పులుముకుంటూ. నన్ను క్షమించు తల్లి అంటారు శాంభవి వైపు బాధగా చూస్తూ. ఆవిడకు మాటలకి కంగారుగా తన ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ చేతులు పట్టుకొని అయ్యో బామ్మగారు, మీరు పెద్దవారు, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని అంటుంది శాంభవి. పెళ్లి వద్దని చెప్పిన నిన్ను బలవంతంగా ఈ పెళ్లి కొప్పించి మా ఇంటికి తీసుకొచ్చి మాటలు పడేలా చేస్తున్నందుకు తల్లి అంటారు ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆవిడ బాధపడటం చూసి అయ్యో బామ్మగారు, ఇప్పుడు ఏమైందని మీరు అంతగా బాధపడుతున్నారు? ఆవిడ కళ్ళను తన చీర కొంగుతో తుడుస్తూ ఉంటుంది. ఇంకేం కావాలి తల్లి అంటూ నా వల్లే కదా నువ్వు ఇన్ని మాటలు పడుతున్నావు అని బాధపడుతూ అంటూ ఉంటారు ఆవిడ. కథ ఇంకా ఉంది. మరి శాంభవి అర్థం చేసుకొని రుద్రాంశ్ తనని భార్యగా స్వీకరిస్తాడా? వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా మొదలవబోతోంది? రక్తాక్షుడిని అడ్డు పెట్టుకొని భైరవుడు శాంభవిని తను అనుకున్న పని చేయించడానికి ఏం చేయబోతున్నాడు? ఏం జరగబోతోంది? తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.